నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి ఈరోజు పదహారవ సంవత్సరం. అయితే మరి ముఖ్యంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి కలవటానికి పాసులు కావాలని జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. మరి అధికారంలో ఉన్నప్పుడు అదే దౌర్జన్యం, అధికారం కోల్పోయిన తర్వాత కూడా అదే దౌర్జన్యం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి. మరి ముఖ్యంగా చూసుకుంటే కడపల పర్యటనలో రైతులను పరామర్శించడానికి వెళ్తున్నారు. వెళ్ళి అక్కడ ఉల్లి రైతులు కానీ బత్తాయి రైతులు కానీ అందరిని పరామర్శించి పీకల్లో వాళ్ళు నష్టపోయారని చెప్పి తను వ్యాఖ్యలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి ఈ వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలి, దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, జగన్మోహన్ రెడ్డి ఈరోజు కడప పర్యటనలో రైతులను పరామర్శించడానికి వెళ్ళాడు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులంతా తీవ్రంగా నష్టపోయారని జగన్మోహన్ రెడ్డి ఒక పక్క వ్యాఖ్యలు చేస్తున్నారు. మరో పక్క ఈరోజు రాజశేఖర్ రెడ్డి గారు వర్ధంతి. అయితే పాసలు నన్ను కలవాలంటే ఇప్పుడు నేతలు కావచ్చు, బయటలు కావచ్చు, ఎవరైనా సరే పాసలు ఉంటేనే నన్ను కలవండి అని వ్యాఖ్యలు చేస్తున్నారు. అసలు దీన్ని అసలు ఎలా చూడాలి మేడం?
పాసులు ఎందుకు? ఈయన టెన్తే పాస్ అవ్వనాడికి పాస్ ఏంటి? చూడటానికి ఆయన ఏంటి, ఆయన కలవటానికా? పాస్ అంటే డబ్బులు ఏమైనా తీసుకుంటారా దానికి?
తిరుపతిలో విఐపి దర్శనాలు టికెట్లకి ఎట్లా తీసుకుంటా విఐపి దర్శనాలు?
అవును, డబ్బులు పెట్టి కొనుక్కుంటాం మనం. అవి డబ్బులు పెట్టి కొనుక్కుంటాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలన్నా కూడా డబ్బులు పెట్టి పాసులు కొనుక్కోవాలి. డబ్బులు పెట్టి ఎంత పే చేయాలో? VIP Pass అంటే ఇంత, లేకపోతే నార్మల్ దర్శనం ఇంత నుండి అలానా? ఈయనేం దేవుడు కాదు కదా.
రుషికొండ మీద ఇల్లు కట్టుకున్నప్పుడు మా జగన్మోహన్ రెడ్డి దేవుడు అన్నాడు వాళ్ళు వైసీపీ వాళ్ళు అడుగుతున్నారుగా మేడం.
అంటే ఋషికొండ మీద ఇల్లు కట్టుకుంటాం అంటే ఇప్పుడు ఓహో, ఆవిడ రోజా మాట్లాడింది. ఆవిడేమంటుందంటే తిరుపతి కొండ మీద వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, సింహాచలంలో అప్పన్న ఉన్నాడు, లేకపోతే శ్రీశైలంలో మల్లన్న ఉన్నాడు అని మాట్లాడుతుంది. వెంకన్న, మల్లన్న, అప్పన్న, జగనన్న. ఓహో, ఇలా అనుకుందేమో. అలా కాదు, జగన్మోహన్ రెడ్డి జీవ సమాధి అవుతాడా లేక లేకపోతే సజీవంగా యేసు ప్రభులాగా ఈయనకు కూడా సిలువేయించుకుంటాడా? ఏదో ఒకటి జరిగితే ఋషికొండ ప్యాలెస్లో అది జగన్ కొండ అయిద్ది. మరి అంతే కదా. ఇప్పుడు కొండ మీదకి నువ్వేదో ప్యాలెస్ కట్టుకున్నంత మాత్రాన నువ్వేమో దేవుడివి, దేవుళ్ళతో పోల్చుకోవటం ఎవరు కూడా దాన్ని సమానంగా అనుకోరు, ఎవరు కూడా దాన్ని ఆలోచనకు కూడా రానివ్వకూడదు. మీరు కూడా అట్లాంటి ఆలోచనలు ఏంటంటే తుడిపేసుకోమని వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి విన్నపం. ఎందుకంటే ఇక్కడ అసలు కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి ఎప్పటి నుంచి ఉంది? దాదాపు వందల సంవత్సరాలు. శ్రీశైలం మల్లన్న, అది కూడా శ్రీశైలం మల్లేశ్వర స్వామి, అది కూడా ఎప్పటి నుంచో ఉంది, వందల సంవత్సరాలు. తర్వాత సింహాచలం అప్పన్న, అది కూడా ఎప్పటి నుంచో ఉంది, వందల సంవత్సరాలుగా. నిన్నగా మొన్న జగన్మోహన్ రెడ్డి అక్కడ ఉన్న ఋషికొండను మొత్తం బోడిగుండు చేసేసి, గ్రీనరీ మొత్తం చల్లా చెదురు చేసేసి, ఇష్టానుసారంగా అదంతా కూడా పడగొట్టేసి వాళ్ళు ఏం చేశారు, ప్యాలెస్ కట్టారు. మరి ఆ ప్యాలెస్లో జగన్మోహన్ రెడ్డి ఉండటానికి ఇప్పుడు కుదరదు, ఎందుకంటే అది ప్రభుత్వ ఆస్తి. ప్రభుత్వ ఆస్తులు కూడా తాకట్టు పెట్టాడు, స్వాధీనం చేసుకున్నాడు. వాటిని ఏ విధంగా నాశనం చేశారో చూసాము. అంటే ప్రజావేదిక కూల్చడం దగ్గర నుంచి. మరి ఈ రోజున ఆయనకి విఐపి పాసులు ఏంటి? ఆయన కలవటానికి అసలు ఎవరు కలుస్తారు? ఆయన్ని కలిసే వాళ్ళు ఎవరు లేరు. ఆయన కలవటానికి ఎవరు ఇష్టపడట్లే. ఎందుకంటే పులివెందుల డిపాజిట్లే రాలేదు, ఈయన కలవటానికి ఎవరన్నా వస్తారా?
అంటే ఈ రోజున పార్టీ మనుగడ కోల్పోతుందో, ఉనికి కోల్పోతుందో అన్న భయంతో వీళ్ళకు వీళ్ళు సృష్టించుకున్నారు. ఆ నెంబర్లు వేసుకొని ఏ పేర్లు వాళ్ళకి ఇష్టం వచ్చిన పేర్లు రాసుకుంటూ కూర్చొని ఇదిగో ఇంతమందిని ఈ రోజున కలవటానికి. అసలు జగన్మోహన్ రెడ్డి ఎల్లడగా పులివెందులా? మొన్న ఎలక్షన్ జరిగితేనే రాలేదు ఆయన, మరి ఎట్లా వెళ్తాడు పులివెందులా? ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు బాధలో ఉంటారు, తండ్రి పోయిన బాధలో. మరి ఆయన సమాధి దర్శనం కోసం లేకపోతే అక్కడ మౌనం పాటించడానికి వస్తాడు. ఆయన మనం ఓదార్చడానికి వెళ్ళాలని జనాలు కదా అనుకోవాలి, ఈయన జనాల్ని ఎందుకు ఓదార్చడానికి వెళ్తున్నాడు?
రైతుల దగ్గరికి వెళ్ళి పరామర్శిస్తున్నారు. వాళ్ళు తీవ్రంగా నష్టపోయారంట, పీకల లోతు నష్టపోయి ఉన్నారంట రైతులు.
ఈయన ఉన్నప్పుడు వాళ్ళ పీకలు కోసేశాడు కదా, ఈ రోజున పీకల లోతును నష్టపోయారని చెప్పి ఎలా తెలిసింది? జగన్మోహన్ రెడ్డి అసలు రైతులను పరామర్శించడానికి, రైతుల గురించి మాట్లాడటానికి, రైతుల గురించి ఏదైనా ఈయన చెప్పడానికి అసలు అర్హత ఉందా? పెద్ద డయాస్ కట్టించుకొని సెట్టింగ్లు వేయించుకొని అక్కడ పరామర్శించడానికి వెళ్ళాడు గతంలో. మరి వాటర్ ప్రాజెక్ట్ అంటేనేమో అప్పటికప్పుడు టెంపరీ గేట్లు పెట్టేసి ట్యాంకర్లతో నీళ్లు తెచ్చేసి బటన్ నొక్కేసి వెళ్ళిపోయాడు. జగన్మోహన్ రెడ్డి ఏరోప్లేన్ ఎక్కే లోపుగా ఇక్కడ సెట్టింగ్ అంతా తీసేశారు, నీళ్లు లేవు, నిప్పులు లేవు. మరి ఈ రోజున ఈ వ్యక్తి రైతుల గురించి మాట్లాడుతుంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. రైతులకు ఇవ్వాల్సిన కరెంటు స్తంభాలు ఏ అయితే ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయో వాళ్ళ కోసం మంజూరైనవి అవన్నీ వీళ్ళ క్యాసినో డ్యాన్స్ పెట్టిన దగ్గర ఎవరైతే కొడాలి నాని ఉన్నాడు కదా, కేఎన్ కన్వెన్షన్ ఏదో కే కన్వెన్షన్ అక్కడ పెట్టుకున్నారు తీసుకెళ్ళి అవన్నీ దాదాపుగా డెబ్బై ఎనభై కరెంటు పోల్సు, అలాగే ట్రాన్స్ఫార్మర్లు రెండు అక్కడ ఆయన సెట్ చేసుకుని ఆ డే అండ్ నైట్ అక్కడ క్యాసినోనే వాళ్ళు ఉన్నన్ని రోజులు.
అవును.
మరి వీళ్ళు ఈ రోజున రైతుల గురించి ఉల్లి గురించి లొల్లి చేస్తున్న జగన్మోహన్ రెడ్డి అని చెప్పుకోవాలి. ఏం లేదు అక్కడ అసలు, ఎవరికి ఎటువంటి బాధలు లేవు. కొంచెం కెమెరా వెనక పెడితే అసలు అక్కడ ఎవరున్నారో తెలిసిద్ది. ఏదో జూమ్ చేసేసి జగన్మోహన్ రెడ్డి ఏదో పరామర్శిస్తున్నట్టు చూపిస్తుంటే ఎవరో నమ్మే పరిస్థితి కూడా లేదు. ఈ రోజున ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ తర్వాత సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ముఖ్యమంత్రిగా, మరి ఆయన ఏ రోజైనా పరదాలు కట్టుకోకుండా తిరిగాడా? ఏ రోజైనా ప్రజలను పరామర్శించాడా? ఏ రోజైనా ప్రజల మంచి చెడ్లు ఆలోచించాడా? ఏ రోజైనా రైతుకు నష్టం జరుగుతుందని ఆయన ఎప్పుడైనా చూశాడా? వాళ్ళకి ఏదన్నా ఆయన ఇట్లాంటి సౌకర్యాలు వాళ్ళకి కావాల్సిన ఏమైనా ఏర్పాట్లు చేశాడా అంటే ఏది లేదు. రైతు సంబంధించి ట్రాక్టర్లు రైతు రథం అని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో పెట్టింది, దాదాపుగా ఎయిటీ పర్సెంట్ వాళ్ళకి సబ్సిడీ ఇచ్చిస్తే దాన్ని కూడా తీసేశాడు. ఐదు రూపాయలకి అన్నా క్యాంటీన్లు తీసేశాడు. ఈయన మాట్లాడతాడు రైతుల గురించి, ఏమని మాట్లాడతాడు? అసలు ఆయనకు అర్హత ఉందా, హక్కు ఉందా? మరి ఈ రోజున నిజంగా వినాలంటే చాలా ఏమైంది, వీళ్ళందరికీ పిచ్చి పీక్ స్టేజ్కి వెళ్ళిపోయింది వైఎస్ఆర్సీపీ పార్టీ. వాళ్ళ ఆవిడేమో దేవుళ్ళతో పోలుస్తుంది, వీళ్ళేమో విఐపి దర్శనాలని చెప్పేసి ఆ టికెట్లు కొనుక్కోవాలని చెప్పేసి. ఈ వీళ్ళ బాధ అంతా ఏంటంటే పార్టీలో ఎవరూ లేరు, మనం ఎప్పుడు చెప్పుకుంటాం ఆ జెండా పట్టేవాడు కట్టేవాడు లేడు, పార్టీ కూడా ఎవరిదో లాక్కొని వచ్చారు. ఆ పార్టీ పెట్టిన ఆయన కూడా ఎలక్షన్ కమిషనర్కి ఒక లెటర్ రాశారు, ఏమనంటే ఆ పార్టీకి ఫ్యాన్ గుర్తు కాదు గొడ్డలు గుర్తు కావాలని గతంలో మనం చెప్పుకున్నాం, శివకుమార్ గారు రాశారు. మరి ఈ రోజున ఆ పార్టీ మనుగడ లేకుండా పోతుందన్న సందర్భంలో వీళ్లకు వీళ్ళయి సృష్టించుకొని జగన్మోహన్ రెడ్డి కోసం తండోపతండాలుగా జనాలు వస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి త్వరలో జీవన సమాధి కాబోతున్నాడు. జీవ సమాధి కాబోయే ముందుగానే మేము ఇదిగో ఇట్లాంటివన్నీ చెప్తున్నాము. ఋషికొండ అతి త్వరలో జగన్ కొండ కాబోతుంది, అదే కనిపిస్తుంది. మరి అంటే వీళ్ళు ఏది చేసినా ఏది చెప్పినా దాంట్లో అర్థం ఉండదు, పర్థం ఉండదు అన్నట్టుగా ఉండిద్ది.
ఈ రోజున రాష్ట్రం ఎంత దిగజారిపోయింది, ప్రజాస్వామ్యం లేదా రైతులు తీవ్రంగా ఇంత నష్టపోతున్నా కూడా పట్టించుకోవట్లేదు అన్న వ్యాఖ్యలను ఎలా చూడాలి జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు?
మామిడికాయలు ట్రాక్టర్లతో దొక్కించిన జగన్మోహన్ రెడ్డే చెప్పాలి. మరి అంతే కదా, మామిడికాయల్ని మామిడి రైతులను పరామర్శించాలంటే వాళ్ళ దగ్గర ఉన్న కాయలు కొనుగోలు చేసి పేద ప్రజలకు పంచిపెట్టు, నీ దగ్గర డబ్బులుంటే. ట్రాక్టర్లతోటి నువ్వు కింద పోయించేసి తొక్కిస్తే వేస్ట్ కదా, పంటంతా నేలపాలు చేసావు కదా. మరి నీకెక్కడ హక్కు ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి? వాళ్ళ కష్టాలు వచ్చినాయి అని మాట్లాడే వాళ్ళ పీకలు కోసింది జగన్మోహన్ రెడ్డి, పీక నొక్కేసింది జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున వాళ్ళ పీకల్లో కష్టాల్లో ఉన్నారంటే ఎవరు నమ్మరు. ఆయన చెప్తున్నాడు పక్కన అరటికాయలు కోసేవాళ్ళు కూడా లేరులే, ఇంకా మాకు కూలీలు దొరకట్లేదని. వాళ్ళు కోసి తీసుకెళ్ళి ఆ మద్దతు ధర వాళ్ళు తెచ్చుకుంటారు వెళ్ళి. ఆల్రెడీ దానికి సంబంధించిన అన్నీ కూడా వ్యవసాయ శాఖ మంత్రిగా అచ్చెన్నాయుడు గారు, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా రైతుల పట్ల వాళ్ళకున్న గతంలో ఎన్ని రకాలుగా వాళ్ళకి వాళ్ళకి సంబంధించిన అభివృద్ధి కానివ్వండి, అవసరాలు కానివ్వండి, ఏదైనా సరే వాళ్ళు ఎంత గొప్పగా చేశారో. మరి ఈ రోజున డ్రోన్లతో మరి ఏఐని కూడా మరి మొక్కలకి ఎట్లాంటి చీడపీడలు వచ్చినా కూడా మనం ఏ విధంగా నిర్మూలించవచ్చు, ఎలాంటి దానికి ఆ మందులు వేయాలి, ఎలాగ వాటిని బలంగా పెంచుకోవాలి, తక్కువగా ఎరువులు వాడి అంటే ఎక్కువగా కంపోస్ట్ ఎరువులు ఎక్కువ వాడాలి, ఈ ఫెర్టిలైజర్స్ అన్నీ కూడా మనం ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా తక్కువ వాడాలి అని చెప్పేసి అవగాహన తెస్తే ఎప్పటికప్పుడు భూమిని పరీక్ష చేస్తూ సాయిల్ టెస్ట్ ఉంటుంది ఎప్పటికప్పుడే, దాంట్లో ఏ పంటలు పండుతూ ఇన్ని రకాలుగా వాళ్ళు తీర్చిదిద్దుతుంటే ఈయన ఈ రోజున వచ్చేసి ఇలాంటి మాటలు చెప్తుంటే చాలా హాస్యాస్పదంగా ఉండిద్ది. ఎందుకంటే మామిడికాయల్ని ట్రాక్టర్లతో తొక్కించిన వ్యక్తి, డయాస్ వేసుకొని గతంలో వరదలు వస్తే పరామర్శించిన వ్యక్తి, వీళ్ళు గొడుగులు వేసుకొని టిక్ టాకులు చేసుకున్నారు రాష్ట్రం అంతా కూడా.
గతంలో పొగాకు రైతులను చూసాం మేడం, గుల్ల గుల్ల చేసేసి.
పొగాకు బ్లేడ్లని తొక్కిచ్చేశారు, మొత్తం కాళ్ళతో తొక్కారు ఆ బేళ్ళని. అక్కడికి వెళ్తే మిర్చి మిర్చి రైతులు అన్నాడు, వాళ్ళ ఏమో టిక్కీలు ఎత్తుకుపోయారు, పద్నాలుగు పదకొండు టిక్కీలు వీళ్ళు. మరి ఇన్ని రకాలుగా ఉంటే మీరు ఈ రోజున కొత్తగా వచ్చేసి ఏదో ఏదో ఒకటి జనంలోకి వచ్చాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పుకోవటానికో, లేకపోతే నాకు కూడా విఐపి ఎక్స్ విఐపి అని పెట్టుకోవాలి, ఎక్స్ సీఎం ఎక్స్లో పోస్ట్ పెట్టుకున్న సీఎం ఎక్స్ విఐపి, అదైతే కరెక్ట్ సరిపోయిద్ది ఆయనకి. ఇవన్నీ కూడా వినటానికి విడ్డూరంగాను చెప్పుకోవటానికి కూడా చాలా అంటే ఏమనాలో కూడా అర్థం కాని పరిస్థితి అనమాట. ఎలా చెప్పుకోవాలో కూడా అర్థం కావట్లేదు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఈ రోజున.
మరి ఈ రోజున ప్రజల్లోకి వెళ్తాను, ప్రజలు గొంతు వినిపించాలంటే నేను ప్రజల్లోకి వెళ్తాను అన్న జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్తాడా లేదా అంటే ఏం చెప్తారు మేడం?
నిన్న నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సవాలు విసిరారో ఆ సవాలుకు మాత్రం వెళ్ళరు.
ఇప్పటికే బిక్క చచ్చిపోయాడు పిల్లోడు అన్నట్టుగా పాపం జగన్మోహన్ రెడ్డి గిలగిల కొట్టుకుంటున్నాడు కుడితిలో పడ్డ ఎలకలాగా. ఒకవైపు ఏమో పార్టీ ఏమవుతుందో తెలియట్లేదు, ఒకవైపు ఏమో ఉన్న ఎమ్మెల్యేలను కాపాడుకోలేక ఒకవైపు అక్కడేమో డిపాజిట్లు కోల్పోయాడు, ఇంకోవైపు చూస్తే రాష్ట్రంలో ఎటువైపు చూసినా కూడా కూటమికి జేజేలు మంగళహారతులు, వాళ్ళకి ఏ విధంగా అంగరంగ వైభవంగా వాళ్ళు హక్కును చేర్చుకొని గొప్పగా బ్రహ్మరథం పడుతున్నారో చూస్తున్నాం. ఇన్ని రకాలుగా జరుగుతున్న టైంలో జగన్మోహన్ రెడ్డి గారు నిన్న పదకొండు మంది ఎమ్మెల్యేలు వస్తారన్నారా, పదకొండు ఎమ్మెల్యే వస్తారన్నారా నారా చంద్రబాబు నాయుడు గారు అనేది, అంటే పదకొండు మంది ఎమ్మెల్యేలు వస్తే మాట్లాడదాం అన్నారని అన్నారు. నిజంగా పదకొండు మంది ఎమ్మెల్యేలు వస్తారా, పదకొండు ఎమ్మెల్యే ఒక్కరే వస్తారా అంటే వాళ్ళు నిన్నటి వరకు వద్దాం అనుకున్న వాళ్ళు కూడా ఈ సవాల్తో సైలెంట్ అయిపోయి ఉంటారు. ఎందుకంటే అసలు వాళ్ళకి ఏమీ తెలీదు, వాళ్ళని పిలిచేసి పాపం ఇవన్నీ అడిగితే ఎక్కడ చెప్తారు? దోచుకో దాచుకో పంచుకో అంటే చేతనైద్ది, కానీ అభివృద్ధి లేకపోతే సంక్షేమం, లేకపోతే యువతకి డిఎస్సిలో, లేకపోతే నిరుద్యోగులకి భృతి కల్పించడం, ఇట్లాంటివన్నీ అంటే మాత్రం మా చెవులు వినపడవు, కళ్ళు కనపడవు, మేము మాట్లాడలేం. కాబట్టి ఇట్లాంటి విషయాల్లో మాత్రం దూరంగా ఉంటారు. ఏదైనా మంచి స్కీమ్లో స్కామ్ చేసుకోమంటే మాత్రం అందరూ ముందుంటారు. ఇట్లాంటి వ్యక్తులు ఎప్పుడు కూడా అసెంబ్లీకి వచ్చేసి దొంగ సంతకాలు పెట్టి వెళ్ళేవాళ్లే కానీ మేము అసెంబ్లీకి వచ్చి ప్రజల కోసం ఇప్పుడు చెప్తున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు రైతుల దగ్గరికి వెళ్ళేదో అన్యాయం జరుగుతుందని, రేపు అసెంబ్లీకి వచ్చి చెప్పాలి అది ఆయన, కానీ చెప్పే ధైర్యం లేదు ఆయనకి. అదేదో ఈ రోజున ప్రజల గురించి ఆలోచించే వాళ్ళు మీరు అని మీరు అనుకుంటున్నప్పుడు మీరు ఇక్కడ చేస్తే కుదరదు. అది మీ నియోజకవర్గ ఎమ్మెల్యేగా పదకొండో ఎమ్మెల్యేగా నేను ఇదిగో నాతోటి ఇంకా పది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, అందరం కలిసి వస్తున్నాము, వచ్చి మేము కూడా చర్చకి రెడీ అన్నప్పుడు అప్పుడు ఓకే వీళ్ళు ప్రజల గురించి వాయిస్ ఇస్తున్నారు అనేది ప్రజలకు ఆలోచన వచ్చింది. కానీ ఈ విధంగా వచ్చేసి ఏదో రాజకీయం చేయటం కోసం నీ విఐపి టికెట్లు అమ్ముకోవటం కోసం నేను చేస్తానంటే మాత్రం ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డిని ఆల్రెడీ ఎవరు నమ్మట్లేదు. ఇంకా ఆస్త కూస్తే ఎక్కడైనా పది పర్సెంట్ ఉంటే మాత్రం వాళ్ళు కూడా నమ్మరు.
సో ఇదండి చూశారు కదా, గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి ఎన్నో పర్యటనలు చేశారు రైతులను పరామర్శించడానికి, కానీ ఇప్పుడు కూడా కడపలో పర్యటిస్తున్నారు రైతులు పరామర్శించడానికి. ఈ మాటలను ఎవరు నమ్మే పరిస్థితి లేరని చెప్పి ప్రజలు కూడా స్పష్టంగా చెప్తున్నారు. ఇక తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you madam.
నమస్తే అమ్మా.